హలో అందరికీ, ఈరోజు Eggdum biryani అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకప్పుడు మనకు వంటలు రాకపోతే మన అమ్మమ్మ వాళ్ళను కానీ అమ్మ వాళ్ళను కానీ అడిగేసి ప్రాసెస్ అంతా తెలుసుకొని యాజ్ it is అలానే చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదులేండి. ఎందుకంటే విస్మై ఫుడ్ అన్న భార్గవి అక్క వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళ వాళ్ళ ఇష్టాలు ఫేవరెట్స్ ఉంటారు కదా, వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి కొన్ని మనకు ఏది చేసుకోవాలనిపిస్తే ఆ వాటిని చూసేసి అదే ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. ఎంత ప్రాసెస్ యాజ్ it is వాళ్ళు చెప్పిన కొలతలతో చేసినా కూడా మనకు వచ్చినట్టు వాళ్ళకు రాదు, వాళ్ళకు వచ్చినట్టు మనకు అంత టేస్ట్గా రాదు. అది ఎందుకంటే చేతి మహత్యం అండి. మా చిన్నప్పుడు మా జే చెప్తూ ఉండేది, ఒక్కొక్కరి చేతి వాటము చాలా బాగా కుదురుతుంది, మనకు పచ్చడి మెతుకులైన అమృతంలాగా ఉంటుంది ఒకరి చేతితో పెడితే. అంటే ఒక్కొక్కరి చేతి వాటం అలా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే నా రెసిపీ వచ్చేసి చూపిస్తానండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. పక్కన ఒక షెరవలో అయితే పెట్టేసాను. ఇంకా తర్వాత వెడల్పాటి ఒక ప్యాన్ పెట్టుకోండి, లేదంటే షెరవైనా పెట్టుకోండి. అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత హోమ్ గరం మసాలాలు ఉంటాయి కదా, చెక్క లవంగం అలాంటివి వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేయాలండి. ఇది మస్ట్ అండ్ షుడ్గా ఫాలో కాండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే మంచిగా వేగించుకొని కాస్త కొన్ని పక్కన పెట్టుకొని అవి ఎందుకు అనేది మళ్ళీ చెప్తాను. ఇంకా తర్వాత వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు అండ్ అల్లం తెల్లగడ్డల పేస్టు, మన రైస్ క్వాంటిటీని బట్టించి 3 లేక 4 టమోటాను ఆ మిక్సీ పట్టుకొని ప్యూరులాగా చేసుకొని ఇంకా తర్వాత ఆ ప్యూరిని కూడా అందులో వేసేసుకొని లిడ్ అయితే కవర్ చేయండి. మంచిగా వాటర్ అంతా ఎగిరిపోయి నూనె అనేది పైకి తేలుతుంది. ఆ స్టేజీలో మస్ట్ అండ్ షుడ్గా మంచి టేస్టీ రావడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పెరుగు అండి. పెరుగు అందులో యాడ్ చేయండి. ఇంకా తర్వాత పసుపు, ఉప్పు, కారము, ఇంకా గరం మసాలాలు ఉంటాయి కదా మీ దగ్గర, చికెన్ మసాలా, ఎగ్ మసాలా అలాంటివన్నీ కూడా వేసేసుకొని మంచిగా ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఆ స్టేజీలో మనం ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకుంటాం కాబట్టి వాటికి చిన్నగా కాట్లు పెట్టుకొని అందులో వేసేసుకొని మంచిగా కలియ పెట్టుకొని లిడ్ కవర్ చేయండి. ఎందుకంటే మసాలాలని ఆ ఎగ్స్ పట్టుకోవాలి. ఆ తర్వాత పక్కన ఇంకొక బౌల్ తీసుకొని అందులో వాటర్ తీసుకొని రైస్కు తగ్గట్టు సాల్ట్ వేసేసి హోమ్ గరం మసాలాలు అంటే షాజీరా అలాంటివి ఉంటాయి కదా అవి వేసి కొత్తిమీర వేసేసుకొని రైస్ అనేది ఒక 90% అయితే ఉడికించుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మంచిగా కుక్ అయి ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం అనేది మనకు పట్టదండి. అందులో దమ్ కాబట్టి ఒక 90% రైస్ ఉడికిన తర్వాత ఆ రైసును ఈ ఎగ్గు కర్రీలో వేసేసుకొని లాస్ట్ ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం కదా వాటిని కొత్తిమీర, ఫుడ్ కలర్ ఉంటే కూడా వేసేసుకోండి. అలా నెయ్యి కాస్త వదిలేసి ఇంకా లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మగ్గించుకోండి. ఇంకా తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే వేడి వేడి Eggdum biryani రెడీ. ఇప్పుడు మనము సర్వ్ చేసుకొని తినేసేయడమే. ఎందుకు కాంబినేషన్గా పెరుగు రైతాతో తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందే, నచ్చితే ఒక చిన్న లైక్ అండి. అన్నట్టు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.